అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే వెలువరించడం జరిగింది. ఇక జీతాలపై కీలక నిర్ణయం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ప్రతి ఒక్క ఉద్యోగి పెన్షనర్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం. ఎందుకంటే చాలామంది ఎంప్లాయీస్ మరియు పెన్షనర్స్ ఇటువంటి సమాచారాన్ని తెలుసుకోకపోవడం వల్ల చాలా అంటే చాలా నష్టపోతున్నారు. సో అలాంటి ఉద్దేశం లేకుండా ప్రతి ఒక్కరూ విషయాలన్నీ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి రోజు కూడా ఉద్యోగ పెన్షన్కి సంబంధించి అప్డేట్స్ ప్రతిదీ అప్డేట్స్ అయితే ఇస్తుంటాం. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. సో ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీర్ఘకాలికంగా పనిచేస్తున్న ఉద్యోగులకి సంబంధించి శాశ్వత ఉద్యోగులతో పాటుగా సమానమైన జీతం చెల్లించాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే కీలకమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కొంతమంది అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిస్లో గవర్నమెంట్ శాఖల్లో పనిచేస్తూ ఉంటారు. అటు వారికి సంబంధించి ఒక న్యూస్. ఇక ఒక ఉద్యోగి శాశ్వత హోదాలో ఎక్కువ కాలం పనిచేస్తే వారు సమాన పనికి సమాన వేతనం పొందేందుకు అర్హులని సుప్రీంకోర్టు అయితే పేర్కొంది. రెండు వేల ఐదులో తోటమాలి సేవలను రద్దు చేస్తూ గజియాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఇచ్చిన ఉత్తర్వులను జస్టిస్ విక్రమ్నాథ్, ప్రసన్న బీవేర్లతో కూడిన ధర్మాసనం కొట్టివేసింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి కూడా ఉద్యానవన శాఖలో పనిచేస్తున్నటువంటి కార్మికులను ఎటువంటి నోటీసులు, రాతపూర్వక ఉత్తర్వులు లేదా పరిహారం లేకుండా తొలగించడం జరిగింది. అధికారిక ఆంక్షల కారణంగా కార్మికుల చట్టపరమైన హక్కులను తగ్గించలేమని పేర్కొంది. సో మున్సిపాలిటీ అవసరాలను ఏడాదికేడాది తీర్చే ఉద్యోగులను నైతికంగా, చట్టపరంగా అసమర్థులుగా పరిగణించలేమని ధర్మాసనం పేర్కొంది. నియామకం జరిగిన ఆరు నెలల్లోగా సర్వీసులను శాశ్వతీకరించాలని, వారి బకాయి జీతాలలో యాభై శాతం వరకు చెల్లించాలని మున్సిపాలిటీ ఆదేశించింది. అయితే చాలా కాలంగా నిరంతరం పనిచేస్తున్నటువంటి కార్మికుల చట్టపరమైన హక్కులను అధికారిక ఆంక్షల ప్రభావితం చేయవని కోర్టు పేర్కొంది. మున్సిపల్ బడ్జెట్ మరియు నియామక నిబంధనలకు అనుగుణంగా ఉండడం గురించి ఆందోళన పరిగణలోకి తీసుకోవాలి. కానీ ఇది యజమానుల చట్టబద్ధమైన బాధ్యతలను విముక్తి చేయదు లేదా వారికి సమాన హక్కులను నిరాకరించదు అని చెప్పేసి పేర్కొన్నారు. ఇక ఈ సందర్భాలలో దీర్ఘకాలిక పని యజమాని ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతూ ఉందని మరియు ఇవి కేవలం స్వల్పకాలిక సాధారణ నియామకాలని భావించడం తప్పు అని కోర్టు పేర్కొంది. పని శాశ్వత స్వభావం కలిగిన పరిస్థితుల్లో నిరంతర రోజువారీ వేతనం లేదా కాంట్రాక్ట్ నియామకాలను భారత కార్మిక చట్టం తీవ్రంగా నిరుత్సాహపరుస్తుందని ధర్మాసనం అయితే గమనించింది. సో ఈ కేసులో ప్రతివాది యజమాని అన్యాయమైన కార్మిక పద్ధతులకు నిజంగా దోషి అని కోర్టు తీర్పునిచ్చింది.